వృషభ రాశి వారికి నెల మొదటి సగభాగం అధికారుల యొక్క అనుకూలతలు, సుఖ సంతోషాదులు, కార్యానుకూలతలు కలిగి నెలలోని రెండవ భాగంలో తరచూ అన్ని విషయాలలో కూడాను అతి జాగ్రత్త, అప్రమత్తత కలిగి ఉండటం చాలా అవసరం. అంటే వీరు చేసేటువంటి పనులు చాలా చక్కగా ఉన్నాయి అని అధికారులు మెచ్చుకోవటంతో మిగతా వారి యొక్క ప్రభావం వీరి మీద పనిచేసి వాళ్ళు ఈర్ష్యతోటి ఇతని యొక్క ప్రఖ్యాతిని దిగజార్చడానికి ఎక్కువ కృషి చేస్తారు. అటువంటి ప్రభావాల నుంచి బయటపడటానికి వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వస్తువులు పోకుండా తనకేమీ తెలియకుండా జరిగింది అనేటువంటి సంఘటనలు ఎక్కువ జరగకుండా ఈ రాశి వాళ్ళు తమ తమ విద్యుక్త ధర్మరీత్యా ఆలోచన చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. అందుచేత కార్తవీర్యార్జునం అనేటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ప్రతినిత్యం గనక పఠించినట్లయితే దాని యొక్క ప్రభావం చేత అప్రమత్తత కలిగి చక్కగా వ్యవహారాలు నిర్వహించడానికి ఆస్కారం ఉంటుంది. కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే అనేటువంటి శ్లోకాన్ని ప్రతినిత్యం కనీసం తొమ్మిది సార్లైనా చదువుకోవడం చాలా మంచిది ఈ యొక్క వృషభ రాశి వారు. అంతేకాకుండా కార్య విలంబనము కలగకుండా, ధన వ్యయం కాకుండా వీరు తమ జేబులో మాత్రం తప్పనిసరిగా ఒక విధమైనటువంటి ప్రకృతి ప్రసాదించిన అమృత తుల్యవంతమైనటువంటి వరాన్ని ఇచ్చేటువంటి ఒక గరుడ ముక్కుకాయ, ఆ గరుడ ముక్కుకాయను తమ జేబులో ఉంచుకొని బయలుదేరటం సర్వవిధ శ్రేయోదాయకం. వీరికి కలిసి వచ్చేటువంటి దిశ తూర్పు, ఉత్తరం. వీరి రంగు తెలుపు.